చీరాల మున్సిపాలిటీలో జరిగిన రిపబ్లిక్ డే వేడుకల కార్యక్రమంలో ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వీరుల త్యాగాలపై నిర్మితమైన స్వేచ్ఛ భారతం మన గర్వానికి ప్రతీక అన్నారు. రాజ్యాంగం మనకిచ్చిన హక్కులు, విలువలను ప్రతి పౌరుడు బాధ్యతగా భావించాలన్నారు. సత్యం, అహింస, సమానత్వంతో ప్రజాస్వామ్యాన్ని కాపాడడమే సంకల్పమే నిజమైన దేశభక్తి అన్నారు.
దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు ఎంతో ఘనంగా చీరాల మున్సిపాలిటీలో ఆ రోజున స్వాతంత్ర బ్రిటిష్ వాళ్ళ కబంధ హస్తాల నుంచి భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన పరిపాలన మీద ఈ రోజు చీరాలలో సస్యశ్యామలంగా ఎక్కడా ఇబ్బంది లేకుండా తమ హక్కులను అనుభవిస్తూ పిల్లలు స్వేచ్ఛ స్వాతంత్రాలతో తమ విద్యాభ్యాసాన్ని తమ తమ బాల్యాన్ని కూడా ఎంజాయ్ చేస్తూ అధికారులందరూ కూడా బిడియం లేకుండా తమ పరిపాలనను కొనసాగిస్తున్నటువంటి ఆనందంగా ఉందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జీవిస్తున్న మనకు ఒక రాజ్యాంగాన్ని ఏర్పడే వాళ్ళ కొన్ని నిబంధనలతోటి ఉంటది.
రాజ్యాంగాన్ని రాసి మన దేశంలో ఉన్న అందరికీ అందరినీ దృష్టిలో పెట్టుకుని పెంచడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అయినప్పటికీ ఇంకా చాలా మంది పేదవాళ్ళు ఒకవేళ తిండి లేదా అనలేకపోవచ్చు, కానీ వాళ్ళకి వసతి లేని అవకాశాన్ని నాకు కల్పించినందుకు ప్రతి ఒక్క అందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీ అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను. మొట్టమొదటిసారిగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని ఈరోజు మనం చీరాల మున్సిపాలిటీలో మీ అందరి సమక్షంలో జరుగుతుంది. లౌకికవాదం అన్నింటిని దృష్టిలో పెట్టుకొని వారు భారత రాజ్య
ఆ, దించాను దించాను దించాను.